దీనికి ఫస్ట్ థింగ్ లెట్ మీ టెల్ అంటే ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి మీరు అంత సున్నితంగా ఉండకండి ఆ మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారండి అందరు కూర్చొని ఇట్లా పళ్ళు దొరికినా మాట్లాడుస్తున్నారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండండి దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేగాని కూర్చోబెట్టు ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి దిస్ ఈజ్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఈస్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతి కృష్ణ దిస్ ఈస్ నాట్ అబౌట్ ఫర్ ఎనీబడి టు ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ అస్ ఇట్ ఈస్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండియా భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరు మంచి వాళ్ళు అంటే మహాన్ వాళ్ళు ఏం మహానుభావులు లేదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దెర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబ్ హ్యాడ్ డన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా మోర్ దెన్ కోహినూర్ ద మేజర్ డైలాగ్ ఇస్ మోర్ దెన్ ద కోహినూర్ ద వాల్యూస్ ఆఫ్ దిస్ కంట్రీ ద వేదిక్ నాలెడ్జ్ ఆఫ్ దిస్ కంట్రీ ద పీపుల్ హూ పొజెస్ ద వేదిక్ నాలెడ్జ్ ద పీపుల్ హూ పొజెస్ ద అస్ట్రాలజికల్ కేపబిలిటీస్ దే ఆర్ గ్రేటర్ కోహినూర్స్ కోహినూర్ ఇట్స్ సెల్ఫ్ దట్స్ వాట్ దిస్ ఫిలింగ్ కోహినూర్ ఉంటుంది పగిలిపోతే కోహినూర్ పడిపోయింది కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతే సో ఈ దేశంలో వేదాలని కోహినూర్ లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టాల మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ సో దిస్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ అవర్ కల్చర్ ఇన్ హరిహర వీరం వాళ్ళు ఐ థింక్ వి హ్ సక్సీడెడ్ ఇన్ అడ్రస్సింగ్ దట్ పార్ట్ ఇన్ రీచింగ్ టు దట్ పార్ట్ ఐ థింక్ దిస్ ఈస్ ద ట్రూ సక్సెస్ ఫర్ మీ టుడే థ్యాంక్ యూ ఇది ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ నాట్ అబౌట్ దిస్ ఇట్స్ అబౌట్ కన్వేయింగ్ ఎ టు ద పబ్లిక్ ఇట్ ఆల్ డిపెండ్స్ హౌ వెల్ పబ్లిక్ రిసీవ్ ఇది చెప్తా ఉన్నాను కొంతమంది బాయ్ చేస్తాం నెగటివ్ రివ్యూస్ అంటే ఐ సర్ ప్లీజ్ గో అహ్యాడ్ నాకు అసలు ఇబ్బంది లేదు ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటాను చాలాసార్లు నేను సినిమాలు ఆడినివ్వు నేను రానివ్వు అంటే ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగిన ఇక్కడ దాకా రావడమే గొప్ప అలాంటిది నా సినిమాపుతున్నాను నేను ఎంత స్థాయికి ఎదిగాను మీరు చెప్తున్నాను నాకు నా గురించి నాకు తెలియదు కానీ మీరు చెప్తున్నాను నా ఎంతో ఎవరో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదే ఉన్నా క్విట్ ఇండియా మూమెంట్ లాగా బాయ్ అంటే ఏం చేస్తారు చేసుకున్నాను ఏం తే ఏం ఫరక్ పడుతుంది ఏమి తేడా పడుతుంది నథింగ్ ఇవన్నీ చూడకుండా జీవితంలోకి వస్తావా ఇవన్నీ ఇంత మించి మేము చూడలేదా దెబ్బలు తినకుండా వస్తామా జీవితంలో అందుకని ఇలాంటి తాటాకి చప్పులకి మీ పదే పద్యం బెదరు ముఖ్యంగా నా అభిమానులకి మీ మీకు చెప్తున్నా ఈ మాధ్యమాల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ఈ మీడియా అద మిగతా మీడియా సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు నేను ఏం చేశానో నాకు తెలియదు కానీ నాకు నాకు ఒకటే తెలుసు ధైర్యంగా ఉండడం తెలుసు నాకు డిప్రెషన్ ఉండదు ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదంటే నాకు నాకు బతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది మోర్ దెన్ సక్సెస్ అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చొని మా నా కూడా చాలా డిప్రెషన్గా ఉంటారు వాడికి ఏం చెప్తాను రోజు అన్నం అనే రండి ఎందుకంటే డిప్రెషన్ ఈజ్ ఆల్ క్రియేటెడ్ అలాగే ఇప్పుడు సడన్గా నేను ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు ఎందుకు రెలవెంట్గా చెప్తున్నాను అంటే సార్ మనకు మన సినిమా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే అది నెగిటివ్గా మనం బలంగా ఉన్నామని అర్థం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది అలాగే ఔరంగజేబ్ని మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చింది రానివ్వండి అయి మీరు ఒక వా ముగల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొగల్ ముగల్స్ చేసిన అన్యాయాలు అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ కాల్ బ్యాలెన్స్ అంతేగాని కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజే ది గ్రేట్ మొగల్ ది మొగల్స్ ది గ్రేట్ అని అన్నప్పుడు ఓకే మొగల్స్ ఆల్సో లివ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ హూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ ఇట్ ఇట్లాంటి ఇలాంటివన్నీ నాకు ఐ ఫెల్ట్ సినిమా ఈజ్ అందుకే ఒకసారి ఈ సినిమా చేసిన బిగ్గెస్ట్ హెల్ప్ మోర్ దెన్ ద సక్సెస్ మోర్ దెన్ ద కలెక్షన్స్ మోర్ దెన్ ద రికార్డ్స్ మోర్ దెన్ ప్రీమియర్ షోస్ ఒక ప్రీమియర్ షోస్ ఏదో చెప్తా ఉన్నారు నిన్న ఎన్నో థౌజండ్ నేను ఫ్యూ థౌజండ్స్ నాకు పెద్ద కౌంట్ తెలియదు కానీ దాదాపు థర్టీ క్రోడ్స్ అరౌండ్ థర్టీ క్రోర్స్ ఇట్ కలెక్టెడ్ అని చెప్తాను ఓన్లీ యూ కీపింగ్ ట్రాక్ ఆఫ్ ఆల్ దిస్ యూ హాట్ ఇన్ యాక్టింగ్ యాక్టర్స్ పని అండి యాక్ట్ చేయడం కదా కొంచెం కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాను నేను ఇప్పుడు దాకా అనుకోవా అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా వాట్ ఇస్ అ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఒక హిస్టారికల్ బ్లండర్ మేడ్ బై ఔరంగ్జే ఇట్ ఈస్ అ బ్లాచ్ ఇన్ ఇట్ దాస్ బికమ్ అ సివిలైజేషనల్ వూండ్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ఎవ్రీ ఇండియన్ దట్ హెస్ బీన్ అడ్రస్డ్ ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ వీ హీఆర్ ఏబుల్ టు అండూ దట్ పెయిన్ వీఆర్ ఏబుల్ టు అడ్రస్ దట్ పెయిన్ చిన్నప్పుడు ఎప్పుడు నేను స్కూల్లో చదువుకొని అరే హిందూ కాండి హిందుకు జిజియా కట్టాలి అసలు దీని గురించి అప్పుడు మాట్లాడేంటి అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం ఇది నాలాగా చాలా మందికి చాలా క్వైట్ పెయిన్ఫుల్గా ఉండాలి అందరికీ నేను అడ్రస్ చేయగలిగాను దట్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు లేదంటే అందరు రికార్డుల దగ్గర ఆగిపోతారు నేను ఇప్పుడు అక్కడ ఆగల వాట్ ఇస్ ద టేక్ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఎప్పుడు నేను ఎంటర్ దో డ్రాగన్ చూసినప్పుడు అరే బ్రూస్లీ వల్ల చేసాడు అనుకోలేదు బ్రూస్లీ మనం ఎలా చేయాలి ఏం ఏం చేయాలి బ్రూస్లీ బ్రూస్లీ గురించి అదే అలాగే ఒక పొద్దున కొట్టేదో మీ ఏదో ఎవరికి ఇంటర్వ్యూస్ చెప్పాను పర్లేదు వాళ్ళకి ఇది షేర్ చేసుకోవచ్చు అంటే వాట్ అ ఫిలిం డస్ట్ పీపుల్ ఇట్స్ ద గ్రేటెస్ట్ స్టోరీ టెల్లింగ్ మీడియం అంటే ఎంతసేపు వెస్ట్ వైపు చూసే మనకి ఆల్వేస్ యూ క్ టువర్డ్స్ వెస్ట్ ది థింక్ దట్ క్వట్ అడ్వాన్స్ దే ది ఫర్ హెడ్ ఆఫ్ మన చిన్నప్పటి నుంచి మెంటల్గా నూరి పోసి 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 మనకి ఆ వెస్టర్న్ మ్యూజిక్ ఇవన్నీ ఉండే రోజుల్లో వెన్ ఐ వన్ అరౌండ్ మేబీ సెవెంత్ ఎయిత్ ఆ ఏజ్లో ఫ్యాసినేషన్ ఇస్ ఓన్లీ టువర్డ్స్ వెస్ట్ టువర్డ్స్ ఇంగ్లీష్ మ్యూజిక్ ఇలాంటి సమయంలో మనం మన సంగీతం మన కర్ణాటిక్ సంగీతం కానీ మన క్లాసికల్ మ్యూజిక్ అంటే చిన్న అపహాస్యం అలాంటి మైండ్ సెట్ ఇది తెలియకుండా సొసైటీ మనకి ఇంజెక్ట్ చేసినప్పుడు దాని విలువ తెలియక ఒక శంకరాభరణం అనే సినిమా చూసిన తర్వాత నాకు కర్ణాటక సంగీతం మీద అపారమైన గౌరవం వచ్చింది అంటే ఒక ఒక సినిమా ఏం చేయగలదంటానికి అంటే సినిమా ఈజ్ నాట్ అబౌట్ కలెక్షన్ సినిమా ఇస్ నాట్ అబౌట్ మియర్ రికార్డ్స్ ఇట్స్ ఆల్సో అబౌట్ హౌ ఇట్ ట్రాన్స్ఫార్మ్స్ యూ హౌ ఇట్ కెన్ ఇంపాక్ట్ యూ ఇట్ ఈస్ నాట్ అబౌట్ స్పెషల్ ఎఫెక్ట్స్ బట్ ఇట్ ఈస్ అబౌట్ స్టోరీ టెలింగ్ How well you have told the story, how emotionally you got entangled to that story, how well you got connected to that story—that's what makes a difference. In that sense, I can proudly say Veeramallu has achieved that target <laughs> without a doubt. The most brilliant man. Technical aspects always, always we can improve. Always that there is a room for improvement. There is no second thought about it. డెఫినెట్లీ విల్ వాట్ వర్త్ ద కరెక్షన్స్ వాట్ అవర్త్ ద సజెషన్స్ వీ హవ్ రిసీవ్డ్ మేక్ షూర్ ఇట్ వోంట్ బీ సీన్ ఇన్ హరిహర విరుమలు మీన్ పార్ట్ టూ డెఫినెట్లీ విల్ విల్ మే విల్ టేక్ ఫర్ దీనికి ఫస్ట్ థింగ్ లెట్ మీ టెల్ అండ్ ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి మీరంత సున్నితంగా ఉండకండి ఆ మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారండి అందరు కూర్చొని ఇట్లా పళ్ళు దొరికినా ఎవరికి మాట్లాడుస్తున్నారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండడం దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్వలేండి దిస్ ఈజ్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఈస్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతి కృష్ణ దిస్ ఈజ్ నాట్ అబౌట్ ఫర్ ఎనీబడీ టు ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ ఆస్ ఇట్ ఈజ్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండియా భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరు మంచి వాళ్ళు అంటే మహానుభావుళ్ళు వాళ్ళు ఏం మహానుభావులు లేదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దేర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబ్ హ్యాడ్ డన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా మోర్ దెన్ కోహినూర్ ద మేజర్ డైలాగ్ ఇస్ మోర్ దెన్ ద కోహినూర్ ద వాల్యూస్ ఆఫ్ దిస్ కంట్రీ ద వేదిక్ నాలెడ్జ్ ఆఫ్ దిస్ కంట్రీ పీపుల్ హూ పొసెస్ దట్ వేదిక్ నాలెడ్జ్ ద పీపుల్ హూ పొసెస్ ద అస్ట్రాలజికల్ కేపబిలిటీస్ దే ఆర్ గ్రేటర్ కోహినూర్స్ ఇట్స్ సెల్ఫ్ వాట్ దిస్ కోహినూర్ ఉంటుంది పగిలిపోదు కోహినూర్ పడిపోతుంది కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది సో ఈ దేశంలో వేదాలని కోహినూరు లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టలా మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ సో దిస్ ఈజ్ ద గ్రేట్నెస్ ఆఫ్ అవర్ కల్చర్ ఇన్ హరిహర వీరమాలు ఐ థింక్ వి హ్ సక్సీడెడ్ ఇన్ అడ్రెస్సింగ్ దట్ పార్ట్ ఇన్ రీచింగ్ టు దట్ పార్ట్ ఐ థింక్ దిస్ ఈజ్ ద ట్రూ సక్సెస్ ఫర్ మీ టుడే థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా నా లైఫ్లో ఎప్పుడూ ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు ఇట్ ఈస్ నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ బాధ మాని ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు కానీ ముఖ్యంగా చెప్పి ఈ సినిమాతో సహా బట్ ఏ నేనే నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ఇండియా సినిమాకి చేయగలమనేది ఒక నిర్మాతకి నిలబట్టడం నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన నలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు ఇట్ ఈస్ నాట్ అబౌట్ రెమ్యుండేషన్ డబ్బులు వస్తాయి పోతాయిపోతే ఇష్యూ కాదు కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతే కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగిరాము అది నా విలువ బాగా తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టెడ్ యాక్ట్ మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేసి బాగా ఇబ్బంది జుట్టు జుట్లా ఉంటాడు కదా ఎక్కువ అతను దుర్మార్గు ప్లీజ్ ప్లీజ్ రవితా గారు ప్లీజ్ వెల్కమ్ కన్ఫ్యూజ్ అట్లా వెళ్ళిపోయా అలా కాదు అంటే అంటే నాకు జేజేలు బయటికి కొడుకు న్యూకే గారికి ప్రత్యేకంగా న్యూకే ప్లీజ్ సార్ సార్ ప్లీజ్ యువరో పార్ట్ ఆఫ్ ఫార్ట్ ప్లీజ్ సార్ నిధి గారు షీస్ నివిక షీ యాక్చువల్ మనకి ఐ ప్రిఫర్ లిటిల్ హ్యూమర్ నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కొట్టే ఉంటుంది నాకు అంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిలిం బాగా అయిపోతే ఇట్లా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ అందరూ నాకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దాం అంటే వీడు ఎంత అవమానం పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవడమే పెద్ద అనుకుంటూ దాని హిట్ ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం ఓడిపోయాం నాకు అది పెద్ద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఒక అడుగు ముందుకు వేస్తున్నావా లేదనేది అలా అడుగు ముందుకేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజున కూర్చొని డిప్యూటీ సీఎంగా మీద మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అరే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకే మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ ఐనోహన్ అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటూ నాకు చో పదం ఉందని ఎత్తుకుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అదే ఏమవుతుందంటే ఇట్ ఈస్ ఇప్పుడు నేను అంతా పొద్దున్న ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాడి సోషల్ మీడియా మాట్లాడుతుంటే నేను సోషల్ మీడియా ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఆమె రిలెక్టెన్ గైడ్ టు కమింగ్ టు సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండదు టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సంథింగ్ విచ్ ఇది ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది దిర్ ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఇస్ అ సోషల్ మీడియా దెర్ ఇస్ ఎనఫ్ ఆఫ్ ఎనఫ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే ఇది విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ వీ విల్ లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళు వందేళ్ళు తిప్పికొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్స్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మళ్ళీ చంపేసుకున్నంత తిట్టేసుకున్న గొడవలు కాకుండా లెట్ అస్ నాట్ పొల్యూట్ ద సైకి వెరీ మచ్ మీ మాటలు నిజంగా చాలా ఒక అనిపించాయి వాళ్ళ